Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో veg sandwich చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. శాండ్విచ్లో చాలా రకాలు ఉంటాయి కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఎటువంటి సాసులు లేకుండా, మయోనీస్, గ్రీన్ చట్నీ ఇవి ఏమీ లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి అప్పటికప్పుడు ఈజీగా చేసి చేయొచ్చు, ఇష్టంగా తింటారు. veg శాండ్విచ్కి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, క్యారెట్ ఒకటి, సన్నగా పొడుగ్గా కట్ చేసిన క్యాబేజ్, క్యాబేజ్ చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది. చిన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు, క్యాప్సికమ్ ఒకటి తీసుకున్నాను. చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఒక కాయ. అలాగే మీకు ఒకవేళ పచ్చిమిర్చి వద్దు అనుకుంటే మానేయొచ్చు. ఇలా ఇవన్నీ వేసి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇవనే కాదు, మీరు కావాలి అనుకుంటే వీటితో పాటుగా స్వీట్ కార్న్, పన్నీర్ కూడా వేసుకోవచ్చు. అవి కూడా చాలా బాగుంటాయి. స్వీట్ కార్న్ అయితే ఉడికించి వేసుకోవాలి, పన్నీర్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, అడుగు అంటకుండా ఉంటుంది. అలాగే మనకి ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా త్వరగా మగ్గాయే, అస్సలు టైం పట్టదు. చూడండి, ఇలా బాగా మగ్గినాయి కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా ఉండాలి, మరీ మెత్తగా అయిపోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇందులో ఉడికించిన బంగాళదుంప ముక్కలు, మీడియం సైజ్ బంగాళదుంపలు 2 తీసుకున్నాను. తగినంత ఉప్పు, అర స్పూన్ కారం, అర స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి ఒక్క 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే సరిపోతుంది. బంగాళదుంపల్ని ఉడికించి పొట్టు తీసి చల్లారాక ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి స్టఫింగ్ తయారైంది. నేను శాండ్విచ్కి మిల్క్ bread తీసుకున్నానండి. మీరు కావాలి అనుకుంటే వీట్ bread ఉంటుంది, దాంతో కూడా చేసుకోవచ్చు. అవి కూడా మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి. మనం చేసిన స్టఫింగ్కి 10 బ్రెడ్లు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు bread తీసుకొని ఈ విధంగా స్టఫింగ్ పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువే పెట్టుకోవాలండి. నేనైతే 3 స్పూన్ల వరకు పెట్టాను. స్టఫింగ్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కాల్చుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి బటర్ వేసుకోవాలి. బటర్ వేడయ్యాక sandwich పెట్టి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇది చాలా త్వరగా కాలిపోతుందండి, చూసుకోవాలి, లేదంటే మాడిపోతుంది bread కదా. అలాగే పైన ఒకసారి గరిటెతో ఇలా నొక్కుకోవాలి. ఇలా ఒక వైపున కాలేక రెండో వైపుకి తిప్పుకోవాలి. ఈ రంగు ఉండాలండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు రెండో వైపును కూడా కొంచెం బటర్ వేసుకోవాలి.
అలాగే బటర్ చాలా కొంచెం వేసుకున్నా కూడా మీకు అస్సలు కాలదండి, మంచి రంగు రాదు. చూడండి, రెండో వైపు కూడా ఇలా కాలింది కదా. ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతావన్నీ కాల్చుకోవాలి. అలాగే మీకు బటర్ ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే నూనెతో అయినా కాల్చుకోవచ్చు. నూనె అయితే కనుక సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటిదైతే బాగుంటుంది. మనం స్టఫింగ్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, sandwich కాల్చడానికి అసలు టైం పట్టదు కాబట్టి పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక కాల్చివ్వచ్చు. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇంతేనండి, veg sandwich తయారైంది. చాలా చాలా బాగుంటుంది. అలాగే మనకి ఈ స్టఫింగ్ మీరు చపాతీలో కూడా రోల్ చేసి ఇవ్వచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది టమాటో సాస్తో తినచ్చు, లేదంటే ఇలా ఉట్టిగా కూడా తినేయచ్చు. ఎలా తిన్నా కూడా బాగుంటుంది. మనకి 2 పీసులు తినేసరికి కడుపు ఫుల్ అయినట్టు ఉంటుందండి, ఎందుకంటే మనం స్టఫింగ్ ఎక్కువ పెట్టుకున్నాం కదా, అందుకని. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.